Bigg Boss హౌస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. హౌస్ లోపలికి అడుగుపెట్టిన నాగార్జున ఒక్కొక్క హౌస్మేట్ కోసం మాట్లాడుతూ ఈసారి వచ్చిన క్యాప్టెన్సీ టాస్క్లో హౌస్మేట్స్ ఎలా వ్యవహరించారన్న తీరుపై కూడా మాట్లాడడం జరిగింది. అయితే అమర్దీప్ అయితే పల్లవి ప్రశాంత్ కోసం వాడు దొంగల్లా ఉంటాడు, వాడింకేం దొంగలా రెడీ అవుతాడులే అంటూ ప్రియాంక సందీపుల దగ్గర పలు చీప్ మాటలైతే ఆడుతూ రావడం జరిగింది. వాటిపైన నాగార్జున అయితే ఇండైరెక్ట్గా కౌంటర్స్ విసురుతూ వచ్చేసాడు. మనం దొంగలమో లేకపోతే దొంగతనాలు చేయించే వాళ్ళమో అనేది ఆడియన్స్ నిర్ణయిస్తారు. అమర్దీప్, నువ్వు అంత టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు, మన ఆట మనం చూసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ అన్ని ఆడియన్స్ చూస్తున్నారు, కెమెరాస్ ఉన్నాయనే విషయం మర్చిపోకూడదు అంటూ నాగార్జున అయితే అమర్కి ఇండైరెక్ట్గా అయితే ఒక కౌంటర్ అయితే విసరడం జరిగింది. అలానే అమర్దీప్ చేసిన దొంగ ఆటలన్నింటినీ కూడా ఒక వీడియో రూపంలో ప్లే చేసుకుంటూ వచ్చేసారు. తిక్క తీరింది మక్కలు ఎరిగింది అన్నట్లుగా అయితే నాగార్జున ఇచ్చిన కౌంటర్కి అమర్దీప్కి ఒక్కసారిగా కంగు తిన్నాడనే చెప్పుకోవచ్చు.